Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి, స్కూల్ స్వీపర్స్కి రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి హెల్త్ అలవెన్స్ బకాయిలు చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అనేక మున్సిపాలిటీల్లో రెండు నుంచి ఐదు నెలలు జీతాలు బకాయిలు ఉన్నాయి. ఇప్పటికీ పండగలు వస్తూ ఉన్నాయి. రేపో మాపో క్రిస్మస్ రాబోతోంది, నూతన సంవత్సరం వస్తూ ఉంది. మున్సిపల్ కార్మికుల్లో అత్యధిక భాగం దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు. ఈ పండగలన్నిటి కూడా కార్మికులు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం జీతాలు ఇవ్వకుండా, హెల్త్ అలవెన్స్ బకాయిలు చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర వంట వార్పు కార్యక్రమం మేము నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ప్రభుత్వం ఇరవై ఒకటో తారీఖులోపు సమస్యలు పరిష్కరిస్తే సరి, లేని పక్షంలో ఇరవై ఒకటో తారీఖు అన్ని మున్సిపల్ ఆఫీసులు బంద్ చేస్తాం. ఎక్కడికక్కడ పని బంద్ పెట్టి అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్ని ముట్టడించడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకి, ఇతర కార్మికులందరికీ కూడా భరోసా ఇస్తాం, వీళ్ళందరికీ మేలు చేయటం కోసం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. కానీ ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మున్సిపల్ కార్మికులు జీవితాంతం కట్టుబానిసలుగా మారిపోతా ఉన్నారు. ఇక పర్మనెంట్ అనే విషయాన్ని మర్చిపోవాలి. పర్మనెంట్ విషయమే కాదు, ఇప్పుడు దాకా మున్సిపల్ కార్మికులకి లేనటువంటి ప్రమాదాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిపెట్టింది. సంవత్సరం అంతా పనిచేయించుకొని సంవత్సరం తర్వాత స్కానింగ్ చేసి వీళ్ళు పనికి వస్తారు లేదా పనికిరారు అని చెప్పి తేలుస్తారట. అంటే ఆ రకమైనటువంటి దానికి ఏ రకమైన అభ్యంతరాలు పెట్టకుండా మేము పెట్టుకుంటే మీరు పని చేయండి, లేకపోతే మేము పొమ్మంటే ఇంటికి పోండి అని చెప్పే పాత్రలో బలవంతంగా సంతకాలు పెట్టిస్తా ఉన్నారు. మచిలీపట్నంలో ఏకంగా మంత్రి గారి రంగంలో దిగి కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థులతోటి ఇంటింటికి పంపి బలవంతంగా సంతకాలు పెట్టించే పని చేస్తున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు, మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం, రాజకీయ జోక్యం చేసుకోమని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడటం ఏ రకంగా న్యాయమైందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మున్సిపాలిటీ కార్మికుల్ని వాస్తవానికి అయితే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో చేర్చాల్సిన అవసరం లేదు, కానీ ఈరోజు బలవంతంగా చేరుస్తున్నారు. మేము వద్దని చెబుతున్నాం, మాకు నష్టమని చెబుతున్నాం, పర్మనెంట్ కానివ్వకుండా బానిసలుగా మారుస్తుందని చెబుతున్నాం. ఒక సంవత్సర కాలపు అగ్రిమెంట్ని రద్దు చేయమని అడుగుతున్నాం. అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు తీసేస్తా ఉన్నారు. ఇప్పుడు విశాఖపట్నంలో రెండు వందల అరవై మూడు మందిని తీసేశారు. అనేక చిత్తూరులో అరవై ఐదు మందిని తీసేశారు. అనేక మున్సిపాలిటీల్లో ఉద్యోగాలు తొలగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటి, ఈరోజు ఆచరణలో జరుగుతుంది ఒకటి. కాబట్టి ఇటువంటి విధానాల్ని మానుకోవాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో సంక్రాంతి అయినా ఇంకే పండుగ ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కారం చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి బలిపశువులు చేయాలనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోం. అవసరమైతే అన్ని సంఘాలను కలుపుకొని నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.